అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేగా గెలిచిన రోజే రాజీనామా, తీవ్ర షాక్లో పార్టీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరైనా ఎమ్మెల్యేగా గెలుపొందాలంటే ఎంతో ఖర్చు చేయాలి, ఎంతో కష్టపడాలి. కోట్లాది రూపాయలు డబ్బులు పోజేసినా సరే గెలుస్తామన్న గ్యారంటీ కూడా లేదు. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది కేవలం పదుల ఓట్లతో గెలుపొందుతూ ఉంటారు. అదృష్టం వెంట ఉండడంతో వందల ఓట్లతో గెలుపొందిన వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే తాజాగా జార్ఖండ్ ఎన్నికల్లో రెండు వందల ముప్పై ఒక్క ఓట్ల స్వల్ప తేడాతో గెలుపొందిన ఓ ఎమ్మెల్యే కీలక నిర్ణయం తీసుకున్నాడు. జార్ఖండ్లోని ఏజేయూ పార్టీ నుంచి నిర్మల్ మహతో ఏకైక ఎమ్మెల్యే గెలుపొందాడు. సిల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయిన తన పార్టీ అధినేత సుదేష్ మహత్కు తన ముండు స్థానాన్ని ఇచ్చేస్తానంటూ ప్రకటించాడు. తన ముండు స్థానానికి రాజీనామా చేస్తానని చెప్పారు. బీజేపీ మిత్రపక్షమైన జేఏయూ పార్టీ జార్ఖండ్లో ఎన్నికల్లోని పదుల స్థానాల్లో పోటీ చేసింది. రెండు వందల ముప్పై ఒక్క ఓట్ల మెజారిటీతో కేవలం నిర్మల్ మహతో మాత్రమే విజయం సాధించారు. ముండూలో కాంగ్రెస్ అభ్యర్థి జైప్రకాష్ బాయ్ పటేల్పై ఆయన గెలుపొందారు. ఈ మేరకు నిర్మల్ మహతో మాట్లాడుతూ తాను సుదేష్ మహత్కు తన రాజీనామా లేఖను పంపించినట్లు తెలిపారు. దానిని ఆమోదించాలని అభ్యర్థించినట్లు తెలిపారు. ముండూలో నిర్మల్ మహత్కు తొంభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఓట్లు వచ్చాయి. పటేల్కు తొంభై వేల ఆరు వందల నలభై ఓట్లు వచ్చాయి. అయితే ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే బీజేపీ అభ్యర్థిగా పటేల్ పోటీ చేసి సుమారు రెండు వేల ఓట్లు తేడాతో మహత్ను ఓడించారు. ఆ తరువాత కాంగ్రెస్లోకి మారిన తరువాత బీజేపీ ముండు సీటును జేఏయూ పార్టీకి అప్పగించింది. ఇక పార్టీ అధినేత సుదేష్ మహతో సిల్లీలోని జేఏఎం అమిత్ కుమార్కు చేతిలో రెండు ఇరవై మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు ఓట్లు తేడాతో ఓడిపోయాడు. మరోవైపు నిర్మల్ మహతో లేఖపై పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి స్పందించారు. త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.